అందరూ లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వస్తుంది. భూమి కళ్ళ నిండా కన్నీళ్లను నింపుకొని మీరు వస్తే ఏం జరుగుతుందని నేను భయపడ్డానో అదే జరిగిందండి అని భూమి చెప్తుంది. దాంతో ఏమీ అర్థం కాక గగన్ చాలా షాకింగ్గా భూమి వైపు తదేకంగా చూస్తూ ఉంటాడు. ఏం జరిగిందో మీకు తెలియదు కదా, చెప్తాను వినండి అని ఆ అపూర్వ మీ ఫోన్ని వేరొకరి చేత కొట్టేయించి వాళ్ళ చేత నక్షత్ర ఫోటోల్ని తీయించింది. మళ్ళీ ఏమీ తెలియనట్లు ఆ ఫోన్ మీ దగ్గరికి వచ్చేలా చేసింది. అప్పుడు నక్షత్ర డ్రెస్ మార్చుకుంటుంటే తీసిన ఫోటోలన్నీ కూడా మీ ఫోన్లోనే ఉండిపోయాయి కదా, అందరి ముందు ఈ నిజాన్ని బయటపెట్టి మీరే నక్షత్ర ఫోటోలు తీశారని చెప్పి మిమ్మల్ని తలదించుకునేలా అందరి ముందు అవమానించి ఇక్కడి నుంచి పంపించాలని ప్రయత్నించింది. అంతేకాదు, మీరు ఇలాంటి పని చేస్తే జీవితంలో నక్షత్ర మీ మొహం కూడా చూడకుండా అసహించుకుంటుందని అపూర్వ ఇలా కుట్ర చేసింది, ప్లాన్ చేసి చేసిందని అది నాకు తెలిసింది కాబట్టి నేను ఇలా చేయాల్సి వచ్చింది అని భూమి మొత్తం చెప్పేస్తుంది. అప్పుడే గగన్ని గాయత్రి అనే అమ్మాయి కావాలని డాష్ ఇవ్వటం, ఫోన్ పడిపోయింది అని ఎక్స్చేంజ్ చేసి ఇవ్వటం గగన్ మొత్తం కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. భూమి చెప్పిందంతా నిజమేనని గగన్కి అర్థమైపోయి, అపూర్వ ఇంత పెద్ద ప్లాన్ చేసిందా, అపూర్వ నుండి ప్రతిసారి కూడా నువ్వు నన్ను ఇలాగే కాపాడుతూ వస్తున్నావు భూమి, నువ్వెందుకు ప్రతిసారి నన్ను ఇలా కాపాడుతూ వస్తున్నావు, అసలు నేను ఏం చేసి నీ రుణం తీర్చుకోవాలి అని నీ రుణం తీర్చుకోవాలని గగన్ అని ఒక్కసారిగా భూమిని హగ్ చేసుకుంటాడు. గగన్ అలా హగ్ చేసుకోవడంతో భూమి చాలా సంతోషపడుతూ ఉంటే భూమి కాపాడినందుకు గగన్ కూడా చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు.